Vishal Gunni I P S అనగానే నెల్లూరులో నర్సీపట్నంలో ఫస్ట్ పోస్టింగ్ ఏఎస్పీ అన్నప్పుడు ఒక మెసేజ్ వచ్చింది, నక్సల్స్లో అందరిని ఏరివేయడం కాకుండా ప్రజలతో ఎక్కువగా ఇంటరాక్ట్ అవ్వాలి, మిలేషియా సభ్యుల్ని కూడా అటువైపు వెళ్లకుండా వాళ్ళకి మంచి మార్గం నడపడానికి విశాల్ గున్ని పేరు ఒకసారి బయటకు వచ్చింది. నెక్స్ట్ నెల్లూరు వెళ్ళగా నెల్లూరులో డైరెక్ట్ రౌడీలతో ఇంటరాక్ట్ అవ్వడం, అక్కడ కూడా మీరు పనిచేస్తున్న టైంలో మీ మీద ఒక చిన్న అపోహ తీసుకొచ్చి మిమ్మల్ని డ్యామేజ్ చేయాలని కూడా చాలామంది చూశారు. అక్కడ నుండి డైరెక్ట్ కాకినాడ వచ్చారు. కాకినాడ మీరు వస్తున్నప్పుడే రౌడీల పాలిట సింహ స్వప్నం అంటే ఒక మెసేజ్ రావడం, కాకినాడలో మీరు జాయిన్ అయిన వెంటనే రౌడీలందరినీ కౌన్సిలింగ్ చేయడం ఒక message పోయింది.
Yeah yeah
అంటే కాకినాడలో మీరు పనిచేస్తున్న టైంలో చాలా నటోరియస్ క్రిమినల్ అజీజ్ అని ఒకడు ఉండేవాడండి. దాదాపు నలభై యాభై కేసులు ఉన్నవాడు దొరకని వాడిని విశాల్ గున్ని గారు పట్టుకోవడం, వాడి దగ్గర నుంచి యాభై కేసులు రికవరీ, highly property అంతా కూడా రికవరీ తీసుకొచ్చారు.
yeah
అదే కాకినాడలో బోటు మునిగిపోవడం కానీ, పిల్లలు అదృశ్యం అవ్వడం, చాలా చాలా ఇష్యూస్ జరిగాయి. కాకినాడలో రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత మీరు నెల్లూరు సారీ గుంటూరు వచ్చారు. గుంటూరు రూరల్ మధ్యలో ఆక్టోపస్ కూడా చేసినట్టున్నారు.
కరెక్ట్. Yeah
గుంటూరులో వచ్చింది. గుంటూరు అనగానే ఇది ఒక పల్నాడు, ఇక్కడ రకరకాల క్రైమ్ కనిపిస్తుంది, నక్సల్స్ మూమెంటు, ఫ్యాక్షన్ కనిపిస్తుంది, అన్ని రకాలు ఉంటాయి. ఈ డిఫరెంట్ క్రైమ్ని ఏ విధంగా చేసుకొచ్చారు? ఇక్కడ కూడా మీ మార్క్స్ కనిపించుకొచ్చాయి. అంటే పోలీస్ ఐపీఎస్ ఆఫీసర్ అనగానే హెడ్ క్వార్టర్లో కూర్చోవడం, కింద సబార్డినేట్ పనిచేయడం అనే ఒక ట్రెండ్ని సెక్టార్ని మీరు పూర్తిగా మార్చి డైరెక్ట్గా ప్రజల దగ్గర వెళ్ళడం. అంటే దీనివల్ల ఒక ప్లస్ కనిపిస్తుంది, ఒక మైనస్ కనిపిస్తుంది. ప్లస్ పబ్లిక్కి డైరెక్ట్గా ఐపీఎస్ ఆఫీసర్కి వెళ్ళాం అనే ఒక మెసేజ్ వస్తుంది.
yeah
అంటే పోలీస్ వన్న ఐపీఎస్ ఆఫీసర్ మా కోసమే ఉన్నాడు అనేది ఒక మెసేజ్ పోతుంది. కానీ మీ సిబ్బంది మాత్రం మా పని కూడా ఎస్పీ గారు చేయడం వల్ల మాకు పని లేకుండా పోతుంది, వాళ్ళు బాధ బాధపడుతుంటారు. ఇవన్నీ ఏ విధంగా మేనేజ్ చేసుకొస్తున్నారు? వాటితో పాటు కరప్షన్ ఎలిగేషన్ వచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతుంటారు? జనరల్గా ఇంత పని చేస్తున్నప్పుడు పబ్లిక్ కోసం రెగ్యులర్గా కరప్షన్ అనగానే కొంచెం మనసు బాధ అనిపిస్తుంటుంది. ఆ ఎలిగేషన్ వచ్చినప్పుడు మీరు ఎంత మానసిక క్షోభకు గురయ్యేవారు? ఈ ప్రశ్న సమాధానం చెప్పే ముందు విశాల్ గున్ని గారి కుటుంబ నేపథ్యం, ఐపీఎస్ అవ్వాలని మీ కలలు ఏ విధంగా సాకారం చేసుకున్నారు?
బేసికలీ అండి, what I feel is ప్రతి ఒక్క పోస్టింగ్లో ఛాలెంజెస్ ఉంటాయి.
అవును,
సో మీరు నర్సీపట్నం అన్నారు. సో నర్సీపట్నం నుంచి
అంటే నర్సీపట్నం కన్నా ముందు ఒకసారి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్.
యా అండి. So basically my father, he retired as an joint director with the government of Karnataka. So my grandfather also was in the freedom movement. So he was in the Quit India movement. He was also a public representative for twenty years, మా గ్రాండ్ ఫాదర్ గారు.
Right,
So my mother is a housewife. Then I have wife who works with the government of India again, and then I have two kids. So I have a younger brother who is into business. So it's a small family. But at the same time, ఈ యొక్క ఫ్యామిలీ బాధ్యతలతో బాధ్యతలతో you also you need to keep in mind the fact that Every posting brings with it challenges.
అవును.
ప్రతి ఒక్క పోస్టింగ్లో చాలా చాలా ఛాలెంజెస్ ఎదుర్కొంటుంటాము. నర్సీపట్నం నుంచి స్టార్ట్ చేస్తే మీరు చాలా వెనక్కి వెళ్ళిపోయారు మీరు.
అంటే మీరు సివిల్స్ రాగానే రాకముందు ఏం చేశారు? సివిల్స్ రావాలని మీ ఆలోచన ఏ విధంగా వచ్చింది? దానికోసం ఎంత కష్టపడ్డారు?
అంటే నేను ఎడ్యుకేషన్ మొత్తం బెంగళూరు అండి. So I studied history, economics and political science in Bengaluru, Saint Joseph's కాలేజ్లో. దాని తర్వాత ఢిల్లీకి వెళ్ళాను. ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో మాస్టర్స్ చేసిన వెంటనే స్టేట్ ట్రేడింగ్ కార్పొరేషన్ అని ఒక కంపెనీ ఉంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు. సో అక్కడ క్యాంపస్ రిక్రూట్మెంట్ జరిగింది. So had a very good package and it was very nice. But అదే సివిల్స్లో రాయాలి, ఏదో ఒక మార్పులు తీసుకురావాలని ఒక ఉద్దేశంతో I tried civil services and I got in.
అచ్చా,
అక్కడ ఎస్టీసీలో, స్టేట్ ట్రేడింగ్ కార్పొరేషన్లో before I could enter, I joined civil services and entered Indian Police Service.
Right sir. అంటే సివిల్స్లో మీరు ఏ ఆప్షన్ తీసుకున్నారు? ఎన్ని గంటలు కష్టపడితే మీరు గోల్ రీచ్ అయ్యారు?
సివిల్స్లో అప్పుడు we had this two option pattern. నేను సోషియాలజీ తర్వాత పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ తీసుకున్నాను.
రైట్.
సో ఇది ఒక చాలా టెక్నికల్ క్వశ్చన్ అండి, ఎన్నిసేపు చదవాలి. మొన్న కూడా ఎక్కడ ఏదో వేదిక మీద మాట్లాడుతున్నప్పుడు కూడా చెప్పాను, పది గంటలు చదివితే ఒక ఐపీఎస్ అయిపోతాను, ఐఏఎస్ అయిపోతాను అంటే కాదు. ప్రతి ఒక్క ఆఫీసరు, ప్రతి ఒక్క ఇండివిజువల్ ఎవరెవరు తయారీ చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి they have individual talent, individual hard work. ఇప్పుడు మీరు వన్ అవర్లో నేర్చుకునింది నేను నాకు రెండు గంటలు కావాలి.
అవును.
అదేవిధంగా నేను రెండు గంటలు నేర్చుకునేది మీరు హాఫ్ అన్ అవర్లో చదవగలుగుతారు.
Right.
So it is not about quantity, it is about quality అని చెప్తుంటాను.
అచ్చా
సిలబస్లో ఉన్నటువంటి ఎంత మనము మంచిగా దాని మీద పట్టు సాధించి మంచిగా చదువుకొని అర్థం చేసుకొని రేపు దాన్ని ఎగ్జామ్లో మనము రాయగలుగుతాం, that is enough.
అచ్చా.
సో పది గంటలు చదవాలి, ఇరవై గంటలు, అఫ్ కోర్స్ హార్డ్ వర్క్ ఉండాలి, సిలబస్ కంప్లీట్ అవ్వాలి, ఒక రౌండెడ్ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి. అన్నీ జరుగుతున్నటువంటి రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, అంతర్రాష్ట్ర విస్తా స్థాయిలో కానీ, ఇంటర్నేషనల్ లెవెల్ అన్ని రకాల ఇష్యూస్ మీద అవగాహన ఉండాలి. ఇవన్నీ అప్డేట్ చేసుకుంటూ, ఇవన్నీ నేర్చుకుంటూ ఎగ్జామ్న సక్సెస్ఫుల్గా రాయడమే is the challenge for civil service aspirants.
Sir, me family background తీసుకుంటే మిడిల్ క్లాస్ నుంచి కొంచెం కనిపిస్తుంది. Mother housewife, father government employee.
Yeah yes
సాధారణంగా ఏదో ఐపీఎస్ లేదా ఐఏఎస్ అవ్వాలంటే, సివిల్స్ అవ్వాలంటే ఏదో మంచి రిచ్ ఫ్యామిలీ రావాలి, కాన్వెంట్ చదువులు ఉండాలి అనేది ఒక అపవాదం ఉందండి.
yeah
అది కరెక్ట్ అంటారా? లేదు మనకు మీరు ఇందాక చెప్పినట్లు మనం గోల్ రీచ్ అవ్వాలనుకుంటే దానికి ఒక ప్యాషన్ ఉంటే ఖచ్చితంగా రీచ్ అవ్వచ్చు.
ఇది చాలా మంచి క్వశ్చన్ అడిగారండి మీరు. ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్లో నాకు కొన్ని సామాజిక మాధ్యమాల్లో కూడా అడుగుతుంటారు, కలిసినప్పుడు కూడా అడుగుతుంటారు, Sir, మనము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాము, మన తెలుగు బ్యాక్గ్రౌండ్లో చదువుకున్నాము. Can we crack civil services అని ఎవరెవరు మీ ఈ ప్రోగ్రామ్ను చూస్తున్నారు, ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్కి నేను చెప్తున్నట్టు ఏంటంటే, దయచేసి మీ బ్యాక్గ్రౌండ్ కానీ, మీ ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ కానీ, సోషల్ బ్యాక్గ్రౌండ్ కానీ ఎటువంటి సెలెక్షన్కి కనెక్షన్ లేవు.
రైట్.
మీరు కష్టపడి కృషి చేసి ఒక మంచి ఉద్దేశంతో ఆ లక్ష్యం గురిన మనము సాధించాలని ఒక ధ్యేయంతో ముందుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. ఈవెన్ సివిల్ సర్వీసెస్లో కూడా you can choose the language of your interview.
Okay.
You can choose the language in which you give your mains paper. So అన్ని రకాలు ఉంటాయి. ఒక సివిల్ సర్వెంట్ సివిల్ సర్వీసెస్కి వెళ్ళినప్పుడు యూపీఎస్సి రెండు మూడు ఇంపార్టెంట్ ఇష్యూస్ చూస్తుంది. నంబర్ వన్, మీ పర్సనాలిటీ బ్యాలెన్స్డ్గా ఉందా, మీరు జరుగుతున్నటువంటి అన్ని ఇష్యూస్ మీద అవగాహన ఉందా, రేపు మీరు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ అయితే will you be able to be a good administration, will you be able to give good administration, మంచి ఒక అడ్మినిస్ట్రేషన్ ఇవ్వగలుగుతారా, మీ పర్సనాలిటీ బ్యాలెన్స్డ్గా ఉందా, రేపు న్యాయం చేయగలుగుతారా, ఏదైనా ఏదైనా ఛాలెంజెస్ వస్తే దాన్ని ఎదుర్కొంటారా మీరు, will you be able to resolve them, ఇవన్నీ చూస్తారే తప్ప మీరు ఏ you know social background నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏదని ఎక్కడ చూడరు. So work hard, stay focused and work very very hard. ఈ రెండు ఉంటే చాలా చాలా సఫిషియంట్.
మీరు చూస్తున్నారు I dream న్యూస్ని.
Please subscribe I Dreams.
I Dreams.
For more videos,
Subscribe
I Dream. Please subscribe for more videos.
I Dream.
I Dream.
For more videos,
Subscribe I Dream. Please subscribe.
Subscribe iDream channel.
Do subscribe
I Dream.
iDream ఛానల్ని
subscribe చేయండి. Do watch iDream.